సోమన్న గారు, ఆయన ఇంటి పేరే
గద్వాల.
గద్వాల. గద్వాల అంటేనే సాహిత్య సముద్రం అని మరి ఆయన ఇప్పుడు చదువుతారు.
వేదికను అలంకరించిన పెద్దలు, అధ్యక్షులు శర్మ గారికి, రాయలసీమ ఇన్ఛార్జి ఉపకులపతి నాయక్ గారికి, సెక్రటరీ ప్రకా ప్రకాష్ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా నా హృదయపూర్వక గ్రంథాలయ వారోత్సవ శుభాకాంక్షలు. నా కవిత పుస్తకం నా నేస్తం. నా నేస్తం పుస్తకం, నా నేస్తం పుస్తకం వెలిగించును మస్తకం. నా నేస్తం పుస్తకం వెలిగించును మస్తకం, త్రుంచుతుంది అజ్ఞానం, పంచుతుంది విజ్ఞానం. నా నేస్తం పుస్తకం వెలిగించును మస్తకం, త్రుంచుతుంది అజ్ఞానం, పంచుతుంది విజ్ఞానం. ప్రయాణములో తోడుగా వస్తుంది మిత్రుని, ప్రయాణములో తోడుగా వస్తుంది మిత్రునిగా, సద్విషయాలు బోధించి దిద్దుతుంది గురువుగా, సద్వి బోధించి దిద్దుతుంది గురువుగా. నా నేస్తం పుస్తకం వెలిగించును మస్తకం. ఒళ్ళంతా అక్షరాలు వెలు వెలుగులీను కాగడాలు, ఒళ్ళంతా అక్షరాలు వెలుగులీను కాగడాలు. పుస్తకం నా నేస్తం అందించును స్నేహహస్తం, పుస్తకం నా నేస్తం అందించును స్నేహహస్తం. అద్దముల పుస్తకం లోపాలను చూపించును, అద్దముల పుస్తకం లోపాలను చూపించును, సృష్టికర్త బ్రహ్మవోలే తలరాతలు సరిదిద్దును. అద్దముల పుస్తకం లోపాలను చూపించును, సృష్టికర్త బ్రహ్మవోలే తలరాతలు సరిదిద్దును. చదివితే పుస్తకాలు, చదివితే పుస్తకాలు బాగుపడును జీవితాలు, చదివితే పుస్తకాలు బాగుపడును జీవితాలు. పలకరించిన ప్రేమతో పులకరించు హృదయాలు, పలకరించిన ప్రేమతో పులకరించు హృదయాలు. పుస్తకాలు పుట్టినిల్లు భువిలో గ్రంథాలయాలు, పుస్తకాల పుట్టినిల్లు భువిలో గ్రంథాలయాలు. ప్రతిదినము పఠిస్తే మదిలో సుఖ సంతోషాలు. పుస్తకాలు పుట్టినిల్లు భువిలో గ్రంథాలయాలు, ప్రతిదినము పఠిస్తే మదిలో సుఖ సంతోషాలు. పుస్తక భాండాగారం దర్శించాలోయ్ నిత్యం, పుస్తక భాండాగారం దర్శించాలోయ్ నిత్యం. మనశ్శాంతిని నింపుతుంది, పెంచుతుంది వికాసం. పుస్తక భండాగారం గ్రంథాలయం దర్శించాలోయ్ నిత్యం, మనశ్శాంతిని నింపుతుంది, పెంచుతుంది వికాసం. పుస్తకం హస్తభూషణం పరికింపగా ఆనాడు, పుస్తకం హస్తభూషణం పరికింపగా అలనాడు. ప్రపంచాన్ని చరవాణి ఏలుతుంది ఈనాడు, ప్రపంచాన్ని చరవాణి ఏలుతుంది ఈనాడు. చిరిగిన చొక్కానైనా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో. చిరిగిన చొక్కానైనా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నారు వీరేశలింగం పంతులు గారు, ఈ నిజమెరగాలి అందరూ. అన్నారు వీరేశలింగం గారు, ఈ నిజమెరగాలి అందరూ. పుస్తక పారాయణం శ్రేష్టమైన అలవాటు, పుస్తక పారాయణం శ్రేష్టమైన అలవాటు. నేర్పుతుంది క్రమశిక్షణ, ఇచ్చును బ్రతుకుకు రక్షణ. నేర్పుతుంది క్రమశిక్షణ, ఇచ్చును బ్రతుకుకు రక్షణ. నా నేస్తం పుస్తకం, వెలిగించును మస్తకం, త్రుంచుతుంది అజ్ఞానం, పంచుతుంది విజ్ఞానం. నా నేస్తం పుస్తకం.